ఆరోగ్యభారతి నందు చేరుదాము మా ఎన్నల్లారా, ఆరోగ్యమే మహాభాగ్యమౌను మా అక్కల్లారా.
ఆరోగ్యభారతి నందు చేరుదాము మాయన్నల్లారా, ఆరోగ్యమే మహాభాగ్యమౌను మా అక్కల్లారా.
బ్రహ్మముహూర్తమున నిదురలేపుదం, బుద్ధి బలము ఇక బాగా పెంచుదం, కాలకృత్యములు కాకన ముందే కాచిన నీరు కాస్త తాగుదం.
కాచిన నీరు కాస్త తాగుదాం, కాచిన నీరు కాస్త తాగుదాం.
అభ్యంగ స్నానము ఆచరించవలెరా చన్నీటి నీళ్లతో, ప్రసన్నవదులై ప్రార్థన చేద్దాం రా పరమాత్మ దేవునికి.
ఆరోగ్యభారతి నందు చేరుదాము మాయన్నల్లారా, ఆరోగ్యమే మహాభాగ్యమును మా కల్లారా.
అన్నం తినగనే అడ్డం పడకు, ఆరు బయట వందడుగులు నడువు, వ్యాయామం చేయుట అసలే మరువకు, సద్గ్రంథంబులు చక్కగా చదువు.
సద్గ్రంథంబులు చక్కగా చదువు, సద్గ్రంథంబులు చక్కగా చదువు.
సురాపానమిక చూడబోకురన్నా సారాయి సర్వము, గుట్కా సిగరెటు మత్తు మానరన్నా మన మంచి కోసము.
ఆరోగ్యభారతి నందు చేరుదాము మాయన్నల్లారా, ఆరోగ్యమే మహాభాగ్యమును మా కల్లారా.
మట్టి కుండలు రాగి పాత్రలు ఆరోగ్యాన్ని సంరక్షించును, ప్లాస్టిక్ పాత్రలు మందుల తిండ్లు క్యాన్సర్ కారణమైపోతుండెను.
క్యాన్సర్ కారణమైపోతుండెను, క్యాన్సర్ కారణమైపోతుండెను.
ఉభాకాయమును కెనబెంచకన్నా నువ్వు నేను తగ్గించు, సంప్రదాయాన్ని సంరక్షించన్నా సంతోషం గుంటవు.
ఆరోగ్యభారతి నందు చేరుదాము మాయన్నల్లారా, ఆరోగ్యమే మహాభాగ్యమును మా కల్లారా.
బెండ బీరమరి దొండకాయలు, ఎండు మిర్చి వరి దొండకాయలు, ఉల్లిగడ్డలు ఉసిరికాయలు, ఆకుకూరలు వంకాయలు.
ఆకుకూరలు వంకాయలు, ఆకుకూరలు వంకాయలు.
ఎండ్ల చూచిన ఎండ్రినున్నదన్నా విపరీతం మందులు, విషము తినుటయే అసలు వద్దురన్నా విషపూరిత విందులు. ప్రకృతి ఇచ్చిన పంటలు తినురన్నా ఇది ఒంటికి మంచిది.
ఆరోగ్యభారతి నందు చేరుదాము మాయన్నల్లారా, ఆరోగ్యమే మహాభాగ్యమును మా కల్లారా.
జొన్న రొట్టెతోని జున్ను వేసుకొని, రాగటన్నములో రసము పోసుకొని, కొర్ర బువ్వ కూడా కొద్దిగేసుకొని, మక్క గట్కలో మజ్జిగేసుకొని.
మక్క గట్కలో మజ్జిగేసుకొని, మక్క గట్కలో మజ్జిగేసుకొని.
జుర్రు జుర్రుతుండే జ్వరము జారు గదరా, అనాది అన్నమే, విషపు భోజనము అసలు కాదు గదరా పరబ్రహ్మ స్వరూపం. రోగ బాధలిక రానే రావు గదరా పరమాత్మ స్వరూపం.
ఆరోగ్య భారతి నందు చేరుతాము మాయన్నల్లారా, ఆరోగ్యమే మహాభాగ్యమౌను మా అక్కల్లారా.
ఎన్ని రోగాలున్న ఎరువక ఒట్టు, నమ్మకముంచు నయమయ్యేటట్టు, ఆత్మవిశ్వాసమధికం పెట్టు, ఉన్న రోగాలు ఉరుకుడు పెట్టు.
ఉన్న రోగాలు ఉరుకుడు పెట్టు, ఉన్న రోగాలు ఉరుకుడు పెట్టు.
అన్ని రోగాల కాయుధమొకటేరా యోగాసనం బట్టు, శరీర సాధన చక్కగా పెట్టుమురా శ్రమ అయిపోయేటట్టు.
ఆరోగ్య భారతి నందు చేరుదాము మాయన్నల్లారా, ఆరోగ్యమే మహాభాగ్యమౌను మా అక్కల్లారా.
దమ్ము దగ్గులు దౌడ నొప్పులు ధనుర్వాతములు దండి జబ్బులు, గుండె నొప్పులు కిడ్నీ నొప్పులు కడుపు నొప్పులు కంటి జబ్బులు.
కడుపు నొప్పులు కంటి జబ్బులు, కడుపు నొప్పులు కంటి జబ్బులు.
టీబీ క్యాన్సర్ ఇది తీగ బారెగదరా ఈ మందు తిండ్లతో, బీపీ షుగరు బేజారు చేసెగదరా ఈ మనుషులందరినీ. మందు లేని తిండి మంచిదే తినరన్నా మన మంచి కోసము.
ఆరోగ్య భారతి నందు చేరుదాము మాయన్నల్లారా, ఆరోగ్యమే మహాభాగ్యమును మా అక్కల్లారా.
నలుగురులోన నవ్వుతూ బ్రతుకు, న్యాయంగున్నది నడుచుతూ వెతుకు, రోగరహితుడై ఉండాలి బ్రతుకు, ఆరోగ్య భారతిలున్నది వెతుకు.
ఆరోగ్య భారతిలున్నది వెతుకు, ఆరోగ్య భారతిలున్నది వెతుకు.
గ్రామ గ్రామము గల్లీలో తెలుపుమురా ఆరోగ్య భారతిని, భారతదేశము మొత్తము తెలుపుమురా ఆరోగ్య భారతిని. అరే కృష్ణమూర్తి కుసి కుసిగా రాసెగదరా ముసి ముసిగా నవ్వుతూ.
ఆరోగ్య భారతి నందు చేరుదాము మాయన్నల్లారా, ఆరోగ్యమే మహాభాగ్యమును మాయక్కల్లారా.
నందు చేరుదాము మాయన్నల్లారా, ఆరోగ్యమే మహాభాగ్యమును మా అక్కల్లారా.